ఇక్కడ ఒక చిన్న కంపెనీ పెట్టడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. శ్రీధర్ బాబు గారి గైడెన్స్తో ఇక్కడ ఒక అంటే ఈ గ్రామీణ ప్రాంతంలో ఒక మనం ఒక ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడితే ఎలా ఉంటుంది అనే ఆస్పెక్ట్ మీద ఆలోచించి ఆయన మాకు దిశానిర్దేశం చేశారు. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్, ఉద్యోగాలు ఇవ్వడానికి, ఇక్కడున్న ప్రాంత అభివృద్ధికి మీరు చూసే ఉంటారు, ఈ సభ మొదలవగానే ఇంగ్లీష్ మొదలైంది కాబట్టి ఇంగ్లీష్ వస్తుంది, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి, కోట్లు వేసుకున్న వాళ్ళు వస్తారు, ఇలా ఇలాంటివన్నీ వస్తాయి. వీటికి అన్నిటికీ ముఖ్య కారణం మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన ప్రీతమ నాయకుడు శ్రీధర్ బాబు గారు. ఆయన ఆయన ఇంట్లో వాళ్ళని ఎంత ప్రేమిస్తారో, స్నేహితులు ఎంత ప్రేమిస్తారో నాకు తెలియదు, కానీ మంథని అన్నా మంథని ప్రజలన్నా ఆయనకి విప విపరీతమైన అభిమానం, ప్రేమ. ఆ ప్రేమతో ఆ ప్రేమ మమ్మల్ని ఇక్కడ లాక్కొచ్చింది. ఎందుకంటే మాకు చెప్పింది, మా మంథనికి నువ్వేం చేస్తావు అది ఫస్ట్ చెప్పు అంటే ఇక్కడికి వచ్చాము ఈ రోజున. నాకు నేను కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాలలో పుట్టి పెరిగాను. మా ఫాదర్ అక్కడ లెక్చరర్గా ఉండేవారు.
వారి రంగానికి సంబంధించి రేపటి నుంచి మరి ఇప్పుడు కొద్ది మందిని ఎంపిక చేయడం జరిగింది, ఇంకొద్ది మందిని కూడా ఎంపిక చేసింది. కానీ నాకు సమయభావం లేదు కనుక మళ్ళీ కొద్ది మందికి వారు కూడా నియామక పత్రాలు ఇస్తారు. ఈరోజు వారు చేస్తూ ఉన్న ఒక ప్రయత్నానికి మనం అందరం కూడా, ఈ ప్రాంతవాసులం అందరం కూడా ప్రోత్సాహం చేస్తే పరిశ్రమలకు సంబంధించి ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైతే ప్రోత్సాహం చేయరో, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారో అక్కడ మా పోలీస్ మిత్రులు ఉంటారు. ఎందుకంటే పరిశ్రమలు రావాలి, ఉపాధి రావాలి, నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి ఇది చేస్తూ ఉన్న ఒక ప్రయత్నం, ఒక యజ్ఞం మొదలుపెట్టినాం. ఈ యజ్ఞానికి సంబంధించిన మొదలు పెడతా ఉన్న సమయంలో ఎవరైనా ఇబ్బంది పెడితే రాక్షసుల్లాగా అప్పుడు యజ్ఞాలు చేస్తూ ఉన్నప్పుడు ఇబ్బంది పెడితే ఏమవుతుందో అదే అవుతుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాము, మా ప్రయత్నం, మా తాపత్రయం, చదువుకున్న పిల్లలకి ఇక్కడ అనేక మంది ఉంటారు. వారు మొదటి దఫగా ఇది ఇరవై మందికో ముప్పై మందికో మళ్ళా సంవత్సర కాలంలో వందకో రెండు వందలకు పైచిలుకు తీసుకుపోవాలనే మేము వారిని కోరినాం. ఆ సందర్భంలో వారికి మనం పూర్తి స్థాయిలో ప్రోత్సాహం ఇవ్వాలి, ఇచ్చే ప్రయత్నం చేస్తాం. నేను రాధాకిషోర్ గారిని, వారి మిత్ర బృందాన్ని అందరిని కూడా కోరుతా ఉన్నాం. సరే, మీరు చెప్పిన ఇబ్బందులు ఉన్నాయి, మరి ఇక్కడ రావాలి, ఇక్కడ ఉండాలంటే ఒక హోటల్ లేదు, ఎక్కడ ఉండాలంటే అది కూడా ఇబ్బంది ఉంది మీకు.
మాకు తెలుసు, ఈ ప్రయత్నంలో మీకు ఇబ్బంది జరిగినా వీలున్నంత వరకు సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తాం. మీరు ఇక్కడ నిలబడండి. మీకు కావాల్సిన ప్రత్యేకంగా మీకు కావాల్సిన మా మే మా ప్రాంతం మేధస్సు ఉంది. మా ప్రాంతం మేధస్సు, మా మంథని ప్రాంత మేధస్సు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధస్సులో ప్రధానమైన వ్యక్తులుగా నిల్చున్నవారు. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నవారు ఇప్పుడు ఇచ్చే ముగ్గురికో ఇంకో ఐదారుగురికో ఎనిమిది మందికో ఇచ్చేవారు కూడా ప్రతిభలు గలవారు, గట్టిగా కృషి చేసేవారు, పట్టుదలతో ఉన్న వ్యక్తులు. మీరు కూడా వారిని ప్రోత్సాహం చేయాలని మరి CENTILLION సంస్థకు సంబంధించిన మా సోదరులను కూడా కోరుతా ఉన్నాను. నేను ఈరోజు ఒకటే మీ అందరి మన